హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో నేను ద్రాక్షారామం టెంపుల్కి సంబంధించిన వీడియోని అయితే పోస్ట్ చేశాను. మాకు అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము అక్కడ నుంచి బిక్కవోలులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామి దేవస్థానానికి, అలాగే అక్కడ నుంచి గోలింగేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్ళాం. ఈ గోలింగేశ్వర స్వామి దేవాలయంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అలాగే మావిడాడలో ఉన్న సూర్యనారాయణ స్వామి టెంపుల్ కూడా వెళ్ళాము. ఈ బిక్కవోలులో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు స్వయంభువుగా వెలిశారంట. అంతేకాకుండా ఈ స్వామివారు అయితే చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఇక్కడ స్వామివారి చెవిలో మీరు ఏదైనా కోరిక చెప్పుకుంటే ఆ కోరిక తీరి మీరు తప్పకుండా మళ్ళీ ఈ టెంపుల్ కి వస్తారంట. మేము ద్రాక్షారామం టెంపుల్లో దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 3:30 అయింది. బట్ ఇక్కడ 4 to evening 8 వరకే దర్శనం ఉంటుంది. అలాగే మార్నింగ్ 6 to afternoon 1 వరకు దర్శనం ఉంటుందట. మేము ఆల్రెడీ మార్నింగ్ నుంచి సామర్లకోట, ద్రాక్షారామం, అలాగే సూర్యనారాయణ స్వామి టెంపుల్ ఇవన్నీ చూసి జర్నీ చేయడం వల్ల అందరూ అలసిపోయాం. సో మా వాళ్ళందరూ కూడా బయట బెంచెస్ మీద ఇలా రెస్ట్ తీసుకున్నారు. టెంపుల్ చిన్నదే అయినా కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. టెంపుల్ పక్కనే పచ్చడి పొలాలు ఉంటాయి. సో ఇక్కడ వచ్చే భక్తులకి ఇది చూడడానికి అయితే చాలా బాగుంటుంది. సో ఒక 10 మినిట్స్ తర్వాత మేము స్వామివారి గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేశాము. హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత మమ్మల్ని దర్శనానికి అలౌ చేశారు. నిజంగా ఫస్ట్ టైం నేనైతే ఈ టెంపుల్కి వచ్చాను. స్వామివారి విగ్రహం అయితే చూడడానికి ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఈ లక్ష్మీ గణపతి స్వామివారు ఆంధ్ర రాష్ట్రంలోనే అతిపెద్ద శిలా విగ్రహంగా భాసిల్లుచున్నది. భూమి లోపలికి అసలు ఈ విగ్రహం ఎన్ని అడుగులు ఉన్నదో కూడా ఎవరికీ తెలియదు. శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు నిజరూపమున శ్రీ స్వామివారికి నాగాభరణం, నాగ యజ్ఞోపవీతం, నాగమొలతాడు, బిల్లకట్టు పంచతో సుఖాసనం మీద కూర్చుని రాజటీవీతో భక్తులకు దర్శనమిస్తారు. శ్రీ స్వామివారికి గణపతి నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయంట. శ్రీ స్వామివారి విగ్రహం కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. అలాగే స్వామివారి ఆలయంలో భక్తుల విరాళంతో నిత్యాన్నదానం నిర్వహించబడుతుంది. మాకు ఈ గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడి నుంచి గోలింగేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది కూడా ఖచ్చితంగా వెళ్లాల్సిన టెంపులే. సో నెక్స్ట్ వీడియోలో మనం గోలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే చూసేద్దాం. అలాగే వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.